నేడు BRS నేతలు ధర్నాకు దగ్గరున్నారు. కల్వకుర్తి నియోజకవర్గం అమన్గల్లో రైతు ధర్నా పేరిట రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్తో ధర్నా చేయనున్నారు. జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం రెండు వరకు ఈ ధర్నా జరగనుంది. ఈ కార్యక్రమంలో B R S working president K T R, Sabitha, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు.
రైతు దీక్ష, రైతు నిరసన కార్యక్రమానికి రావడం జరుగుతుంది. వారు హైదరాబాద్ నుంచి బయలుదేరి పదకొండు గంటలకు ఆమన్గల్ పట్టణానికి చేరుకోవడం జరుగుతుంది. ఆమన్గల్ బస్టాండ్ నుంచి మరి మాడుగుల రోడ్డు దీక్షా శిబిరానికి పదకొండున్నర గంటలకు రావడం జరుగుతుంది. పదకొండున్నర గంటల నుంచి సభ ప్రారంభమవుతుంది. మా నాయకులు, తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు, తర్వాత మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, తర్వాత అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
నేడు BRS నేతలు ధర్నాకు దగ్గరున్నారు. కల్వకుర్తి నియోజకవర్గం అమనగల్లో రైతు ధర్నా పేరిట ధర్నా చేయనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జనతర్. చందు, ఏ టైం కేటీఆర్ అక్కడికి చేరుకుంటారు? ఇంకెవరెవరు ఈ ధర్నాలో పాల్గొనబోతున్నారు?
సతీష్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం అమనగల్లో ఈ రోజు BRS పార్టీ రైతు ధర్నా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అంతా కూడా హాజరు కాబోతున్నారు. మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ ధర్నా కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు మాత్రమే పోలీసులు పర్మిషన్ అయితే ఇచ్చారు. మరి కాసేపట్లో కేటీఆర్ తన నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరతారు. ముఖ్యంగా చూసినట్టయితే Congress మేనిఫెస్టోలో పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇటీవల పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే BRS పార్టీ ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టింది. అయితే ప్రధానంగా చూసినట్టయితే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ ఇప్పటికే రైతు ధర్నాలు నిర్వహిస్తుంది. మొదటగా అటు షాబాద్ జోన్ నిర్వహించింది, అదే నల్గొండలో నిర్వహించింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి సొంత ఇలాకా కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో కూడా రైతు ధర్నాను నిర్వహించినటువంటి BRS పార్టీ ఈ రోజు కల్వకుర్తి నియోజకవర్గం అమనగల్ వేదికగా కూడా రైతులు ధర్నా నిర్వహించబోతోంది. అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున BRS శ్రేణులందరూ కూడా అక్కడికి తరలించాలని కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలు ఇచ్చారు. భారీగా రైతులను కూడా సమీకరించాలి ధర్నాకని కూడా చెప్పారు. నేపథ్యంలో ఇప్పటికే ఆ జిల్లా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తం పెద్ద ఎత్తున రైతుల్ని ఈ యొక్క ధర్నాకు తరలిస్తా ఉన్నారు. ప్రధానంగా చూసినట్టయితే Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు రైతు రుణమాఫీ కూడా ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు. మిగతా రైతులకు చేయలేదంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. అయితే రైతు ఎజెండాగానే ముందుకు వెళ్లాలని చెప్పి కూడా BRS పార్టీ భావిస్తా ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు మేలో జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి, తద్వారా ప్రజల్లో ఉండాలని కూడా BRS పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ఈ వరుసగా ఈ రైతు ధర్నాలు నిర్వహిస్తోంది. Satish.
Right, thank you Chandu.